మన పూర్ణిమలో కళ్యాణం కమనీయం సేల్స్ ప్రతి పదిహేను వేల రూపాయల కొనుగోలుపై కంచి కాటన్ శారీ ఉచితం నమస్కారం వెల్కమ్ టు ఐ ట్రిప్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష పండితులు మాడుగుల శివప్రసాద్ గారు ఇప్పుడు గురువు గారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్కారం గురుగారు ఆశీర్వచనం తల్లి గురుగారు విజయదశమి రాబోతోంది మరి విజయదశమి అనగానే అందరికీ గుర్తొచ్చేది పూజ జమ్మి వృక్షము పాలపిట్ట ఇవన్నీ చెప్తూ ఉంటారు అసలేంటి వీటన్నిటికీ విజయదశమికి సంబంధం ఏంటి ఆ రోజున మనం ఆచరించాల్సిన విధి విధానాలు ఏంటో వివరించండి శ్రీ ఐ మహా సరస్వతీయ నమ శ్రీ లలితాంబికాదేవియే నమ విజయదశమి పండుగ ఏమిటి అంటే అమ్మా మనము తొమ్మిది రోజులు ఎప్పుడైతే పరిపూర్ణముగా అమ్మవారిని అనేక రకాలుగా ఆరాధించుకొని అనేక రూపాలతో తొమ్మిది రకాలుగా అమ్మవారిని ఎందుకు నవ సంఖ్య అనేటువంటిది అమ్మవారికి చాలా ప్రీతికరము మనకు కూడా నవరంధ్రాలు నవధాన్యాలు నవగ్రహాలు మనల్ని నడిపిస్తూ ఉండేటువంటిది ఇలా సంఖ్య అనేటువంటిది సంఖ్యాపరముగా కూడా మనం చెప్పుకుంటాం నవరాత్రులు అనేటువంటివి చాలా ప్రాధాన్యతతో కూడుకున్నవి ఈ నవరాత్రులు అనేటువంటిది ఎప్పుడైతే మనము పరిపూర్ణముగా దిగ్విజయముగా అమ్మవారిని శ్రద్ధాభక్తులతో మనం చేసుకుంటాము పరిపూర్ణముగా అయిన తర్వాత విజయదశ మీ రోజు విజయము విజయోత్సాహము సరే మనకు పురాణాలు ఏం చెబుతున్నాయి అంటే విజయదశమి రోజే పాండవులకు మేలు జరిగింది అని అటువంటిది ఒకటి ఇలా మనము కొన్ని ఏదో ప్రామాణికముగా మనం చెప్పుకుంటాం అలా వాళ్ళకు విజయం చేకూరుంది కాబట్టి విజయదశమి అనేటువంటిది శమీవృక్షము అంటే విజయదశమి నాడే ఆ వృక్షము మీద ఈ పాండవులు దాచిపెట్టినటువంటి వాళ్ళ యొక్క ఆయుధాలు సాక్షాత్తు భగవంతుడి యొక్క అనుగ్రహముతో వాళ్ళు పొందినటువంటిది ఆ ఆయుధాలు గాంధీవము మరి భీముడి యొక్క గద అన్నీ అక్కడ పెట్టారు కాబట్టి మనము ఇలా అని అనుకుంటాం అవును గురు ఈరోజు చాలామంది మెడలో కరుంగలి అని వేసుకుంటున్నారు అది శమీవృక్షంకు సంబంధించినటువంటి మాలనే అది ఏదో వేరే వేరే అన్ని చెప్పుకుంటున్నారు కాని జంబి చెట్టు ఈ జంబి చెట్టును సెమీ వృక్షం అంటున్నాం మనం సంస్కృతం ఆ జంబి చెట్టుకు తిరిగితే సకల పాపాలు దోషాలు పోతాయని శాస్త్రము చెప్పబడి ఉంది పైన కల్పవృక్షము ఏది కావాలి అని మన సంకల్పముతో కోరుకుంటే ఆ వృక్షం ఏదైతే ఇస్తుందో అది మనకు పాల సముద్రంలో కల్ప వృక్షము ఐరావతము ఇవన్నీ మనం చెప్పకుండా మనకు భూలోకములో శమీ వృక్షము ఉసిరిక వృక్షము తర్వాత బిల్వము చెట్టు ఇవన్నీ కూడా అంత పరమ పవిత్రమైనటువంటి వృక్షాలు ఇవన్నీ కూడా దేవతా వృక్షాలు ఇవన్నీ కూడా మనకు చాలా ఉపయోగపడేవి రావి చెట్టు కానీ వేప చెట్టు కానీ అన్నీ చాలా ముఖ్యమైనటువంటివి ఈ చెట్టు చుట్టూ తిరుగుతూ ఇప్పుడు పండగ రోజు ఏమిటంటే ఉదయాన్నే అభ్యంగన స్నానం చేయటము అంటే తూర్పు ముఖముగా కూర్చుని తలంటు స్నానం నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ ఏదో ఒకటి పెద్దవాళ్ల చేత బొట్టు పెట్టుకొని బొట్టు పెట్టించుకొని తలంటు స్నానం చేసిన తర్వాత సహజముగా పిల్లలు కానీ పెద్దవాళ్ళు ఎవరైనా సరే అశ్వర్థామ బలి వ్యాస హనుమానస్య విభీషణ కృప పరశురామస్య సప్తయితే స్థిర జీవిన అని కింది నుంచి పైకి ఇలా తుడుస్తారు చుక్కలు పెట్టి అలా చేయడంలో ఆంతర్యం ఏమిటి అంటే వీళ్ళకు ఆయుష్ పెరగాలి అని పెద్దవాళ్ళు దీవించడం చిరంజీవులు కాబట్టి వాళ్ళ యొక్క సప్తఋషుల యొక్క ఇది ఎప్పుడూ కూడా తలుచుకుంటూ ఉండాలి చిరంజీవులను మనం అలా తలుచుకొని అభ్యంగన స్నానం అంటారు ఇవి లక్షణకరమైనటువంటి స్నానాలు వివాహం సమయంలో కూడా పెళ్ళికొడుకు లక్షణకరమైనటువంటి స్నానం చేయిస్తారు ఇలా ఎప్పుడైతే స్నానం చేస్తామో చేసిన తర్వాత కొత్త బట్టలు సహజంగా ఎవరి శక్తి కొద్దీ వాళ్ళు కొత్త బట్టలు వేసుకోవటం వేసుకొని మనం రోజు పోయినాము కదా తొమ్మిది రోజుల పాటు అమ్మవారిని అమ్మవారి దాంట్లోనే ఉన్నాం కదా మళ్ళీ ఈరోజు ఎందుకు లేని అనుకోకుండా విజయదశమి నాడు కూడా ఒక్కసారి మళ్ళీ గుడికి వెళ్ళి తల్లి మేము సరిగ్గా చేశామో లేదో ఈ పండగ చేసుకునేటువంటి అవకాశం మాకు ఇచ్చినావు కనుక సదానికి ఎల్లప్పుడూ రుణపడి ఉంటాము అనేటువంటి భావనతో ఏదైనా తప్పులుంటే అపరాధ సహస్రాన్ని ముఖచింపలు వేసుకొని నమస్కారం చేసుకొని ఇంటికి వచ్చి ప్రశాంతముగా ఇంట్లో చేసినటువంటి పిండి వంటలు ఎవరి శక్తి కొద్దీ వాళ్ళు చేసుకుని ఉంటారు పిండి వంటలు తిని సాయంకాలము ఆ నగ కొనుక్కున్నామా ఈ నెగ కొనుక్కున్నావా లేకపోతే కొత్త బట్టలు వేసుకున్నామా మా ఆయన ఇవి లేదా కొత్త కారు కొన్నాము ఇలా ఇవి చేసినాము అవి చేసినాము అని అన్ని అనుకుని ఆ కారు మన ఇంట్లో ఉండేటువంటి మన మనం కొనుక్కున్నటువంటి కారు కూడా పూజ అన్ని చేసుకుని ఎందుకంటే మనల్ని పొద్దున్న లేస్తే వాహనాలు అవే నడిపించేది పూర్వం ఎద్దుల బండి ఉంటే ఎద్దులకు వాటికి మంచి అలంకారాలు చేసి ఎద్దుల బండికి అలంకారాలు చేసి రైతులు అందరూ కూడా అది చాలా చాలా గొప్పగా చేసుకునేటువంటి పండుగ ఇది ఈ పండుగలన్నీ కూడా మనకు మన పండుగలు మన సాంప్రదాయాలు మనల్ని చూసి యావత్తు ప్రపంచమంతా కూడా తెలుసుకోవాలి నిజానికి వేరే దేశం వాళ్ళు కూడా చూసుకోవాలి ఆ ఎద్దులకు ముచ్చటగా కొమ్ములకు అలంకారాలు ఎద్దులకు పసుపుంకాలు పెట్టుకుని ఎద్దులకు అనేక రకాల రకాలు రకరకాలుగా ఇవి చేసుకొని మరి వాటి వల్లనే కదా సేద్యం చేసేది వాటి వల్లనే బండ్లో ధాన్యం తెచ్చుకుంటారు అలా సకలము ఈ రోజుల్లో బండి స్కూటరు కారు సైకిల్ ఎవరికి ఏది ఉంటే అది ఏది ఆటో నడుపుకునే వాళ్ళకు ఆటో ట్రాక్టర్ నడుపుకునే వాళ్ళకు ట్రాక్టర్ ప్రతి దానికి పూజలు అని చేసుకుని నిమ్మకాయలు కట్టుకుని బాగుండాలి అని ఆయుధ పూజ అని చేసుకుని అక్కడికి వెళ్ళి ఇంతకు ఏమిటి మనము అంటే శమీ వృక్షము దగ్గరికి వెళ్ళి శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శనం అనేటువంటి శ్లోకం అంటే శత్రువులు కూడా మిత్రులుగా మారాలి నాకు శత్రువు అనేటువంటి వాడిని ఉంచొద్దు నన్ను మంచి నడవడిక నడిచేట్టుగా చూడు తల్లి మేము బాగుండేట్టుగా చూడు ఈర్ష్యా ద్వేషాలు లేకుండా చూడు తల్లి మనం ఎవరికి నమస్కారం చేసుకోవాలి మనకు మనకు ఎటువంటి ఈర్ష్యా ద్వేషము ఇవన్నీ రాగద్వేషాలకు అతీతముగా మనలో ఉండేటువంటి దశహర ఏవైనా ఉంటే మనలో ఉండేటువంటి గుణాలన్నీ కూడా పోగొట్టుకొని సత్వగుణాలు మంచి గుణాలను మనము పెట్టుకొని మనము అమ్మవారిని ధ్యానించుకోవాలి అందుకే కోపము ద్వేషము ఈర్ష్య ఈ ఇవన్నీ కూడా ఓర్వలేనితనము ఇవన్నీ కూడా ఉండకుండా అక్కడ అమ్మవారి పూజలు చేసుకోవడంలో ఆంతర్యమేమి దేవాలయాల్లో అంటే అక్కడ నువ్వు ఈ కులము నీది కులము నీది ఇంకొకటి నాది ఇంకొకటి అనేటువంటిది కాకుండా ఇంత ఆస్తి ఉంది నాకు ఇంత ఆస్తి ఉంది అనేది కాకుండా అమ్మవారి దగ్గర అందరము సమానము అనేటువంటి భావనతో మమ్మల్ని అందరినీ చల్లగా చూడు తల్లి అని ఒక బతుకమ్మ చేసుకున్నా ఒక అమ్మవారు నవరాత్రులు చేసుకున్న అమ్మవారి దగ్గర అందరూ సమానము కదా దీంట్లో డబ్బున్నవాడు డబ్బు లేనివాడు అనేది ఉండదు కదా అలా అందరినీ సమానమైనటువంటి దృష్టితో చూసినందుకు గాను అలాగే చూడు తల్లి అని మనం చెట్టుకు కూడా ఎందుకు అంటే అది ఆ వృక్షము ఎందుకు మనకి ఈ ఉపమానం చెబుతున్నారు అంటే గాంధీవము అన్ని అక్కడ పెట్టి మిగతా వాళ్ళందరికీ కూడా అవి రకరకాల విషపూరితమైనటువంటి పాములు గాని వాటి గాని కనపడతాయి వాళ్లకు మాత్రమే అవి వాళ్లకు చెందుతాయి అందుకనే అక్కడ అప్పుడేమి బీరువాలు లేకపోతే బ్రహ్మాండమైనటువంటివి ఎక్కడ దాచిపెట్టడానికి ఉండేటువంటివి కాదు ఈ రోజు నిధులు నిక్షేపాలు అంటే నాగబంధనం అనేటువంటిది వేస్తున్నారు కారణం ఏమిటి అంటే అక్కడ ఒక మంత్రాలు చదివి బీజాక్షర సహితముగా మంత్రాలు చదివి వాటి మీద పెడితే అవన్నీ పాములుగా కనపడతాయి పాముల దగ్గరికి ఎవరు పోతారు అదే పనిగా ఎవరు పోరు అందుకని అందుకే నాగబంధనం అని నిధి నిక్షేపాలు ఉండేటువంటి చోట కానీ నాగబంధనం వేసినారు అనేటువంటి పదం ఎక్కడి నుంచి వచ్చింది అంటే మనం పూర్వాపరాలు కనుక మనం ఆలోచన చేస్తే అలా నాగబంధనం చేసి అక్కడ అన్ని కట్టగట్టి కొంతమందికి శివము గాను కొంతమందికి పాములు గాను కొంతమందికి క్రూర మృగం సింహం ఇలా కరపడేటువంటి విషయాలు జరుగుతాయి అంటే ఎవడి దృష్టి వాడిది అంటే అలా చూసినప్పుడు ఇతరులకు అవి అన్యులకు వేరే విధముగా కనపడేట్టుగా ఉండి అవి చాలా సర్వ బంగారుతో కూడినటువంటివి అవన్నీ ఏం ఊరికే ఉత్తవి కాదు ఏదో మామూలుగా అందువలన అటువంటిది మరి బంగారాన్ని ధరించినటువంటిది అది శమీవృక్షం ఆ శమీ వృక్షానికి గనక మనము నమస్కారం చేసుకొని తిరిగినాము అంటే తెలుసో తెలియకో చేసినటువంటి పాపాలు ఈర్ష్యాద్వేషాలు ద్వేషాలు మనకు రాగద్వేషాలు అన్ని రకాల పొయ్యి మనం సంతోషముగా గడపటానికి మాకు మేలు చేయి తల్లి అనేటువంటిది రాముడంతటి రామస్య ప్రియదర్శనం రాముడంతటి వాడు ప్రియముగా దర్శించుకున్నటువంటిది ఓకే ఓకే అటువంటి ఇది మనము పొద్దున్న లేస్తే రాము విగ్రహవాన్ ధర్మ అని చెప్పుకుంటాం రాముడు అంత ధర్మపరుడు లేదు అని రామ శబ్దము రామ అంటే చాలు మనకు సర్వ పాపాలు హరిస్తాయి రామ అని పలికితేనే అలా హరించుకొని పోయినప్పుడు రాముడు దాన్ని పరమ ప్రీతిగా చూసినటువంటి మనం చేస్తున్నాము అంటే ఎంత పుణ్యప్రదం అందువలన అలా కొత్త బట్టలు వేసుకొని శమీ వృక్షానికి తిరిగి దాన్ని తీసుకొని సెమీ వృక్షాన్ని బంగారు అని ఏదేదో వేరే ఆకు తెచ్చి పెడుతుంటారంతా అలా బంగారు వేరే ఆకు తెచ్చి పెట్టడం కాదు జంబిపత్రి అనేటువంటిది తెచ్చి ఎప్పుడైతే ఇచ్చి నమస్కారం చేసుకుంటారో భగవద్ అనుగ్రహము పరిపూర్ణముగా ఆయుర్ధాయము పెరుగుతుంది ఆయుష్నిస్తుంది అది ఆరోగ్యాన్ని ఇస్తుంది మనకు అన్ని పనులు సమకూర్చి పెడుతుంది మనకు విజయాన్ని లభిస్తుంది ఏ పనిలో అయినా మనకు నిజాయితీగా మనం పని చేసుకుంటున్నాము అంటే నిజాయితీగా ఒక సంస్థ పెట్టి నడుపుతున్నామంటే నిజాయితీగా ఉద్యోగం చేసుకుంటున్నామంటే వాటిలో ముందుకు వెళ్ళటానికి శమీ వృక్షం మనకు చాలా దోహదపడుతుంది సర్వపాపాలు హరిస్తుంది అనే దానికి మనం దశమి పండుగ నాడు శమీ వృక్ష దర్శనం చేసుకోవాలి ఖచ్చితంగా ఈ పాలపిట్ట విశేషం ఏంటి గురుగారు ఏంటి పాలపిట్టది ఏమిటి అంటే ఈ రోజే అక్కడ వీళ్ళు మామూలుగా ఈ యుద్ధమంతా అయిన తర్వాత మనకు విజయము లభిస్తుందా ఏమిటి యుద్ధము అనేటువంటి భావనతో వాళ్ళు కొంచెం సంశయాత్మకముగా ఉన్నప్పుడు పాలపిట్ట ఎదురైంది ధర్మరాజుకు వెళ్ళకు మనం కూడా సెంటిమెంట్ గా మనకి ఏదైనా ఒకరు ఎదురొచ్చినారు అంటే నువ్వే ప్రతిదానికి ఎదురు ఇంట్లో ఆడపిల్లలను ఒక అన్న ఉద్యోగానికి పోతున్నా అంటే నువ్వు ఎదురు రావి నేను నాకు మేలు జరుగుతుంది అంటారు కదా ఇది ఒక సా మనకు ప్రతిదీ సెంటిమెంట్ తో కూడినటువంటి వ్యవస్థ మన జీవన విధానం అలా ఎదురయ్యింది అని శాస్త్రాలు చెబుతున్నాయి అందుకని వాళ్లకు పాలపిట్ట ఎదురొచ్చింది కాబట్టి విజయం లభించింది ధర్మరాజు వాళ్లకు అందుకని పాలపిట్టను చూస్తే మనకు కూడా ఇప్పుడు రాజకీయ నాయకులు వీళ్ళందరూ కూడా పరిపాలన బాగా సాగాలి అని అనుకుంటే పాలపిట్టను చూద్దాము మనము రా మనం రాచరికము బాగా చేస్తాము అనేటువంటి అది అది కానీ ఇప్పుడు కనిపిస్తే మనం సెంటిమెంట్ గా భావించవచ్చు చాలా వరకు జమ్మి వృక్షం దగ్గర ఇక్కడైతే టెంపుల్లో తీసుకొచ్చి పెడతారు కానీ ఊళ్ళలో అయితే చెట్టు వేర్లు ఉండేటువంటి చెట్టుకు నమస్కారం చేసుకోవటానికి పుల్లలు తెచ్చి ఒక ఇసుకలో ఎక్కి తిరగండి అనటానికి చాలా తేడా ఉంటుంది అంటే లేదు కదా వృక్షమే లేని ఊళ్ళో ఆముదం మహా వృక్షం అన్నట్టుగా ఏదో దానికి తిరుగుతున్నాము కదా అనేటువంటి భావనతో అనుకుని తిరుగుతూ ఉన్నారు నిజానికి భూమిలో ఉండేటువంటి చెట్టుకు తిరిగితే అదొక యోగము పాలపిట్ట కూడా తనంతట తాను కనపడితే యోగము తప్ప అవును మనము అదే పనిగా తెచ్చి ఆ తెచ్చి పెట్టుకొని చూడటం అనేటువంటిది కాదు కానీ తృప్తి ఏదో మేము తెచ్చుకున్నాం చూసినాం ఈ రోజు మరి లేదు కదా అలాగని అడవుల్లోకి పోయి అదే పనిగా ఎత్తుకుంటూ వెళ్ళలేం కదా అంత ఇది లేదు కదా మనకు అందుకని ఏదో చేసుకుంటూ ఉంటారు దానికి ప్రతిదానికి మనము ఒకరి సెంటిమెంట్ను కాదంటే ఎందుకు తల్లి ఏదో ఆ విధంగానన్నా పాలపిట్టను చూడాలి అనే తృప్త ఆ పాలపిట్టన్నా ఆ పండగ రోజు ఒక రోజు అన్న అది పుణ్యం చేసుకుని ఉంటుంది కదా తల్లి జరగని ఒక రకంగా పక్షి అంతే మరి ఒక రకంగా మహర్షి ఆ పక్షులలో గొప్పవాడైనటువంటిస్తుంది సంతోషిస్తుందని మనం సంతోషిద్దాం అంతే గురుగారు సాధారణంగా మనం చూస్తూ ఉంటాం మన సనాతన ధర్మంలో ఒక రాయిని ఒక చెట్టుని ప్రతి ఒక్క దాంట్లో భగవంతుణ్ణి చూసుకొని ఆరాధించే గొప్ప ధర్మం ఏదైనా ఉందంటే అది మనది అయితే అందులో భాగంగా ప్రకృతిని కూడా మనం ఆరాధిస్తూ ఉంటాము పువ్వుల రూపంలో ఆకుల రూపంలో అన్ని రకాలుగా కూడా ముఖ్యంగా మనకి నవరాత్రుల సమయంలో బతుకమ్మ అని చెప్పి సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం పువ్వులతో అమ్మవారిలా అలా అలంకరించుకొని మనం వాటికి ఆరాధిస్తూ ఉంటాము చాలా చక్కగా జరుపుకుంటూ ఉంటాము ఈ నవరాత్రుల సమయంలో అయితే ఇది కూడా మనకు ప్రాంతీయ ఆచారంలా మాత్రమే ఉంది కొన్ని ప్రాంతాల్లో తెలంగాణ ప్రాంతాల్లో మాత్రమే జరుపుకుంటూ ఉంటారంటారు కానీ ఇప్పుడు అందరూ జరుపుకుంటున్నారు పార్టిసిపేట్ చేస్తున్నారు అసలు ఈ బతుకమ్మ నిజంగా మన శాస్త్రాల్లో పురాణాల్లో లేదా ఇది ప్రాంతానికి సంబంధించిందేనా అసలు ఎందుకు జరుపుకుంటున్నాం ఇలా పువ్వులని ఆరాధించే ఈ పద్ధతి ఎక్కడి నుంచి వచ్చింది మనకు శ్రీ మహాగణాధిపతయ్యే మహా సరస్వతి నమ శ్రీ లలితాంబికాదేవియే నమ అమ్మ దేనికైనా మూలం అనేటువంటిది ఒకటి ఉంటుంది ఇక్కడ బతుకమ్మ అనేటువంటి ఒక విధానము తెలంగాణ ప్రాంతంలో ఎక్కువ అసలు బతుకమ్మ అనేటువంటిది ఏమిటి అనేటువంటిది చూస్తే ఇది కొంచెం కరెక్ట్ పదం నిజానికి మిగతా మిగతా ఇది అన్ని చోట్ల ఉంది అన్ని చోట్ల మనకు అమ్మవారి పూజలు దేవి శరన్నవరాత్రోత్సవాలు అనేటువంటివి ఎప్పుడైతే వస్తున్నాయో ఇవాళ మనకేమైందంటే అమ్మా ఆధునిక కాలంలో అన్ని సిటీలు పెద్ద పెద్ద సిటీలు అయిన దానివల్ల మనకు తెలియలేదు పూర్వము గ్రామాలు అందుకని ఇప్పుడు విజయవాడ ఊరు వాడ అనేటువంటి పదం ఉంది చూడండి ఇలా ఏమో దానికి ఏమిటి అర్థము అంటే ఇలా గ్రామాలు అనేటువంటివి ఉన్నప్పుడు గ్రామ దేవతలను ముందుగా పూజ చేసుకోవాలి మొదట గ్రామ దేవతకు పూజ చేసిన తర్వాత గ్రామము లోపల ఉండేటువంటి అమ్మవారికి ఉత్సవాలు జరగాలి ఈ గ్రామ దేవతల యొక్క పూజలలో వచ్చినటువంటి భాగమే ఈ బతుకమ్మ అనేటువంటి పండుగ ఏమిటి మనకు బతుకమ్మ పండుగ ఎక్కడి నుంచి వచ్చింది సాంప్రదాయం మనకు మొదట విగ్రహాలు ఇవన్నీ లేవు సాలగ్రామాలు అనేటువంటివి ఉండేటువంటి రూపాలు ఉండేవి అందుకే అంబికము ఆదిత్యము శివసాల గ్రామము విష్ణుసాల విష్ణు సాల గ్రామాలు సాల గ్రామాలు ఉండేటివి మనకు చెట్టు కింద ఒక రాయి త్రికోణం రాయి పెట్టి దేవుడు అది రాయి అని తెలుసు అందరికీ కానీ ఆ చెట్టుకు మీద ఒక అరుగు కట్టి అరుగుకు అరుగు పసుపు పట్టించేసి పెద్ద బొట్టు పెట్టి ఇక్కడ దేవుడు అంటే గ్రామ దేవత ఊర్లో పొరిమేలలో బోట్రాయి బెట్రాయి బోట్రాయి దేవుడు పెద్దమ్మ తల్లి అని బోట్రాయి దేవుడు అని ఉండేది ఆ బొట్రాయిని పూజించడం అనేటువంటిది ఆనవాయితీ అవును గురుగారు ఇవన్నీ మనకు సాంప్రదాయబద్ధముగా వచ్చినటువంటివి అక్కడ ఊరి బొట్రాయి అనేటువంటిది పూజ చేస్తే గ్రామం అంతా కూడా సంతోషించేటువంటి దానికి అవకాశం ఏ విధంగా గ్రామం అంతా బాగుపడుతుంది అంటే గ్రామంలో ప్రజలు బాగుండాలి అంటే గ్రామ దేవతకు పూజ చేసుకోవాలి ఎందుకు బాగుండాలి ప్రజలు ప్రకృతి ఎందుకు బాగుండాలి పంటలు ఎందుకు పండితే కదా ప్రజలు బాగుంటారు ప్రకృతి బాగుంటే కదా ప్రజలు బాగుంటారు ప్రకృతికి ఏమిటి ఇబ్బంది వచ్చిన ఇబ్బంది ఏమిటి అని కనుక మనం ఆలోచన చేస్తే విపరీతమైనటువంటి ఎండలు ఎప్పుడైతే మేలో వస్తాయో ఆ సూర్యభగవానుడి యొక్క వేడికి భగభగా మండేటువంటి భూమాత చాలా వేడిగా ఉంటుంది ఆ వేడిగా ఉన్నప్పుడు తర్వాత తొలకరి వానలు అనేటువంటివి వస్తాయి ఆషాఢ శుద్ధ ఏకాదశికి వానలు పడతాయి ఆషాఢమైపోతూనే శ్రావణం భాద్రపదం ఆశ్వీజము ఈ మూడు నెలల్లో వచ్చినటువంటి ఆ వర్షాలకు వాటికి ఏమవుతుంది అంటే ఎప్పుడైతే మీరు ఆడవాళ్ళు కాబట్టి వేడి పెనము మీద నీళ్లు తల్లితే ఏమవుతుంది చల్లటి నీళ్లు పోస్తే వేడవుతుంది అలాగే భూమి మీద ఉండేటువంటి ఈ సెగతో ఉండేటువంటిదంతా వర్షం ఎప్పుడైతే పడంగానే లోపలికి పోతాయో లోపల ఉండేటువంటి పురుగు పుట్ర బయటికొచ్చే అవకాశం ఏర్పడుతుంది మనకి ఇంట్లో ఉక్క పోస్తే బయటికి రాము కాసేపు అంతే కదా తల్లి అలా ఎప్పుడైతే బయటికి వస్తామో లోపల ఉండేటువంటి పురుగు పుట్రా ఎప్పుడైతే బయటికి వస్తాయో ఈ చెట్లు వాటికి ఉండేటువంటి ఈ ఏర్లకు వాటికి వీటికి కొన్ని ఇబ్బందులు కలుగుతాయి ఈ వర్షానికి నీళ్లు మామూలుగా మలినమైనటువంటి నీళ్లు వెళ్ళటము చేయటము ఇవన్నీ కూడా వచ్చి ఈ పురుగు పుట్రా బయటకి ఎప్పుడొస్తాయో ప్రకృతికి కొంత ఇబ్బంది కలుగుతుంది అవి చనిపోవటం వల్ల దుర్వాసన వల్ల వాటి వల్ల వీటి వల్ల రోగాలు ఏర్పడే అవకాశం ఏర్పడుతుంది ఆ ఈ రోగాలు అవి రాకుండా చెయ్యకుండా కొంత ఇదే ప్రకృతిలోనే కొన్ని మూలికలు అనేటువంటివి మనకు ఉంటాయి ఆ మూలికలతో కూడినటువంటి వాటితో వచ్చినటువంటి తీగలు ఆ పూలతో అప్పుడు ఈ పురుగు పుట్రా అనేటువంటిది ఇంటి ముందు రాకుండా ఇంటి ముందు కళ్ళాపులు జల్లుకోవటము ఇంటి ముందు వేసుకోవటము బతుకమ్మ అనేటువంటి అమ్మవారిని ఇంటి ముందు పెట్టుకుని ఇంటి లోపలికి జ్వరాలు అవి రాకుండా మా పిల్లలను చల్లగా కాపాడుతల్లి అని గ్రామ దేవతకు పూజ చేసుకొని గ్రామ దేవతలు చేసుకున్నాము కాబట్టి సరిపోయిందిలే అని అనుకోకుండా కులదేవత అన్నట్టుగా మనకు బతుకమ్మ పండుగ అనేటువంటిది రకరకాల పువ్వులతో రకరకాల తీగలతో మనము అక్కడ ఇంటి ముందు పెట్టుకొని ఇంటి ముందు చుట్టూ అమ్మవారికి తిరుగుతూ చేస్తూ బతుకమ్మ పాటలను పాడుతూ చేసుకునేటువంటి ఏ విధంగా మమ్మల్ని సంతోషముగా ఆనందముగా ఆరోగ్యవంతముగా బతికించు తల్లి బతుకమ్మ మనము బతకాలి ఏ విధంగా బతకాలి మమ్మల్ని బ్రతికించు తల్లి ఎలా బతకాలి అంటే ఆరోగ్యదాయకముగా మా పిల్ల పాపలు సంతోషముగా ఉండేట్టుగా నిరంతరము నిన్ను ఆరాధించేట్టుగా ప్రకృతి మేమే కాదు పక్కింటి వాళ్ళు ఈ కాలనీ అంతా మరి అందరూ కూడా ఆ ప్రకారముగా ప్రతి ఇంటి ముందు చేసుకుంటాం అవును ఎలా అయితే రథసప్తమి అని వస్తే ఇంటి ముందు పొంగళ్ళు పెట్టుకొని మనము సూర్యభగవానుడికి రథసప్తమి నాడు మనము చేసుకుంటాము శ్రీమన్నారాయణునికి ఆరోగ్యదాయకముగా అలాగే అమ్మవారికి ఆయా కాలాలలో వచ్చేటువంటి విధముగా ఈ గ్రామం అంతా కూడా బాగుండాలి అంటే ప్రతి ఇంటి ముందు కూడా బతుకమ్మ ఆట బతుకమ్మ పండుగ అనేటువంటిది చేసుకోవటంలో మమ్మల్ని సంతోషముగా ఆనందదాయకముగా బతికించు తల్లి బతుకమ్మ తల్లి అనేటువంటిది బతుకమ్మ పండుగ అనేది వచ్చింది చేసుకుంటామో అమ్మవారు తృప్తి చెందుతుంది బతుకమ్మ ఆటం అయిపోయిన తర్వాత ఇప్పుడు వినాయక చవితి అప్పుడు పూజలు చేసి నవరాత్రులంతా ఉంచి స్వామిని ఎలా నిమజ్జనం చేస్తున్నామో అమ్మవారి విషయంలో కూడా దుర్గమ్మ విషయంలో అలానే చేస్తున్నాం బతుకమ్మ విషయంలో కూడా అలానే చేస్తున్నాం గురుగారు దీని వెనకాల కూడా ఏదైనా ఆంతర్యం ఉందా అంటే అమ్మా ఇప్పుడు నిజానికి అమ్మవారి పూజలు చేసిన తర్వాత అమ్మవారిని నిమజ్జనం చేయమని ఎక్కడా లేదు అది చాలా తప్పు చేస్తున్నారు ప్రతి చోట మండపాలు పెట్టి వినాయకుణ్ణి మాత్రమే చెయ్యాలి నిమజ్జనం అనేది అమ్మవారిని నిమజ్జనం చేయమని ఎక్కడా లేదు అమ్మవారి దేవాలయాల్లో మాత్రమే అమ్మవారిని అర్చించాలి ఈ బతుకమ్మకు సంబంధించినటువంటిది ఏమిటి అంటే ఈ నేను ఇందాక చెప్పాను కదా ఈ పువ్వులు అవి ఇవన్నీ ఏం చేస్తున్నామంటే అంటే ఇప్పుడు వినాయక చవితి పండుగకు కదా మనకు ఉత్తరేణి గరిక ఈ గరక అనేటువంటిది ఉత్తరేణి ఇవన్నీ కూడా కొన్ని ముఖ్యమైనటువంటివి కాకుండా ఏవి బుద్ధి పుడితే అవి చెప్పి తీగలని తెచ్చి ఏదో చేస్తున్నారు జిల్లెడు ఇవన్నీ కాకుండా తులసి జిల్లెడు గరక ఉత్తరేణి ఇవన్నీ కాకుండా ఏవి బుద్ధి పుడితే అవి నువ్వు కరపండవన్నీ తెచ్చి వేస్తున్నారు అట్లా కాకుండా బతుకమ్మ పండుగ అని అన్నప్పుడు కూడా కొన్ని ఉంటాయి మనకి బ్రహ్మజముడు నాగజముడు ఇవన్నీ కూడా ఉన్నాయి ముఖ్యమైనటువంటివి ఇవన్నీ కూడా పెట్టి పూలతో అలంకరణ చేసి ఎప్పుడైతే అవి నీళ్లల్లో వేస్తామో మనకు ఆ నీళ్లే కదమ్మా మనకు రావాల్సింది పూర్వం ఇదంతా కూడా పారేటువంటి నీళ్లల్లో వేసే ఆంతర్యం ఏమిటి అంటే ఆ పాలకము వలన నీళ్లు శుద్ధి అవుతాయి శుద్ధి ఆ నీళ్లతోనే మళ్ళా మనకు వాడకం అనేది జరుగుతూ ఉంది ఆ నీళ్లలో వేయడంలో ఆంతర్యం ఏమిటి అంటే ఇవన్నీ నీళ్లు కూడా ప్రక్షాళనవుతాయి ఎప్పుడైతే పసుపు కుంకుమ అన్నిటితో కలిపి ఉన్నప్పుడైతే వేస్తూ ఉన్నామో నీళ్ళల్లో పసుపు వేస్తే యాంటీబయాటిక్ నీళ్లలో ఉండేటువంటి పులుగు పులుగు పుట్ర కూడా అవి కూడా ఇదవుతాయి మంచి ఉంటుంది చెడ్డవన్నీ కూడా పోతాయి నీళ్లు కూడా ప్రక్షాళన అవుతాయి అందువల్ల చేస్తాం అంతేగాని ఇప్పుడు మామూలుగా మంటపాలు పెట్టి అమ్మవారి విగ్రహాలు పెట్టి అమ్మవారిని కూడా చేస్తున్నారు ఇది అమ్మవారి పూజలు చేస్తున్నాము అని అనుకుంటున్నాము కానీ అమ్మవారిని ఎక్కడా కూడా శాస్త్రాల్లో మీరు తీసుకుపోయి నిమజ్జనం చేయమని ఎక్కడా చేయలేదు అదే అమ్మవారి యొక్క ప్రతిష్ట అమ్మవారు నిరంతరము మనల్ని కాపాడాల్సిన అమ్మవారు కాబట్టి అమ్మవారిని అలా చేయకూడదు అలా మండపాలు పెట్టి చేసి ఆరాధన అవి కాదు చేయాల్సింది దేవాలయాలు దానికి పెట్టే ఖర్చు దేవాలయాలలో జరుగుతూ ఉండేటువంటి అమ్మవారి దగ్గర నివేదన ఇంకా ఏం చేయాలంటే దేవాలయాల దగ్గర అన్నదానము అన్న ప్రసాద వితరణ అనేటువంటిది గనక దీనికి పెట్టే ఖర్చు అక్కడ పెట్టారు అంటే సర్వ ప్రాణికి మీరు ఇప్పుడు మండపాలు పెడుతున్నారో లక్షల కోట్ల మండపాలు పెట్టినంత పుణ్యం అన్నదానం వల్ల వస్తుంది అది చేయడం లేదు ఏది చేయవల్ల చేయడం లేదు వినాయకుడిది నిమజ్జనం చేయాల్సిందే తప్పదు ఎందుకంటే ఆయన్ను భరించడం కష్టం కానీ అమ్మవారిది నవరాత్రులు చేస్తున్నాము అంటే దేవాలయాలలోనే చేయాలి మండపాలు లేకుంటే అక్కడ చేయకూడదు మండపాలు పెట్టి చేయకూడదు అమ్మవారిది ఇండ్లలో చేసుకోవచ్చు ఇంట్లో ఉండేటువంటి అమ్మవారిని సౌ మళ్ళీ మనం ఇళ్ళల్లో వేస్తున్నామా లేదు కదా అందుకే ఇంట్లో విగ్రహము కానీ పటం గాని పెట్టుకుంటున్నాం ఆ పెట్టుకునే విధానంలోనే పసపుతో అమ్మవారిని చేసుకుంటున్నాం పసపుతో అమ్మవారిని చేసుకుని అమ్మవారిని ఆరాధించిన తర్వాత ఆ ఇంటి గడపకే పసుపు పట్టించవచ్చును అది ఎక్కడా పడేయమని చెప్పలేదు శాస్త్రములో ఓకే గడపకే లక్షణంగా మన ఇంటి ప్రధాన గడపకు రాయొచ్చు ఇంటి ప్రధాన గడప ఎవరు చౌకట్టు అంతా మగవాడు అయితే ఇంటి గడప ఇంటి ఇల్లాలే అందుకే ప్రతి ఇంట్లోనూ ప్రతి చోట గడప అనేది ఉండాలి ఎందుకంటే లోపల గడపలు లోపల చౌకట్లు కొడుకులు కోడళ్ళు అందుకనే ఇవాళ దూరముగా వాస్తు శాస్త్రం ప్రకారముగా గడపలు లేవు కాబట్టి భార్యాభర్తలు విడిపోవడానికి కారణం అవుతున్నది గడప లేకుండా మగవాడు అందుకే వివాహం కాకుండా మగవాళ్ళు మాత్రమే గల కారణాలు కూడా అందుకే గడపలు లేకుండా ఇల్లు ఉండరాదు ఎన్ని ద్వారాలు ఉంటే అన్ని గడపలు ఉండి తీరాల్సిందే పూర్వము మీరు ఇల్లు చూసుకోండి గడప లేకుండా ఏ చౌకట్టు ఉండదు అందుకే గడప లేకుండా అంటే భార్య లేకుండా మగవాడు నిలబడిపోవడానికి గల కారణం ఎక్కువ కారణం అవే అవుతున్నాయి పిల్లలు దూరంగా వెళ్లిపోయి ఉండడానికి గల కారణాలు అందుకే అవుతున్నాయి ఇలా మనమై మనము మన జీవితాలను మనము చేతులారా ఇబ్బందులు పెట్టుకుంటున్నటువంటి దానికి గల కారణాలు అందుకని అలా ఇంటి గడపకు మనం ఈ యొక్క ఇది రా తీసేసుకోవచ్చు అమ్మ అందుకని బతుకమ్మ పండుగ అనేటువంటిది మనము గ్రామములో గ్రామ దేవతను ఆరాధించుకునేటువంటి విధానములో వచ్చిన భాగము ఇది తెలంగాణలో ఈ విధంగా ఉన్నది వేరే వేరే ఊళ్ళల్లో కూడా ఖచ్చితంగా ముందు గ్రామ దేవతలకు పూజ చేసుకునే మనము దసరా పండుగలు అనేది చేస్తాం ఎప్పుడు కూడా అలా చేస్తేనే అలా చేస్తేనే అమ్మవారు సంతోషిస్తుంది ముందు గ్రామం పొలిమేరలోకి మనం వెళ్ళాలి కదా అవును పొలిమేరలోకి వెళ్తున్నామంటే గ్రామంలో వేరే వేరే ఊరు నుంచి ఉత్సవాలు జరుగుతున్నాయి పలానా ఊళ్ళో రావాలి అంటే గ్రామ దేవత ఆశీర్వచనం తీసుకుని రావాలి కదా అవును ఆ ఊరంతా గ్రామం అంతా బాగుండాలి అంటే గ్రామ దేవత పంటలు బాగా పండాలి అంటే గ్రామ దేవతకు నమస్కారం చేసుకోవాలి ఆ దాంట్లో భాగంగా వచ్చింది తల్లి అందువల్ల చేసుకోండి ధన్యవాదాలు గురువు జియోస్ and don't forget to subscribe to i dream and for more videos please subscribe to i please subscribe to i dream please subscribe i and please subscribe to i dream for more videos subscribe to i dream please like share and subscribe to the channel congratulations i dream subscribe to i dream subscribe to i dream so subscribe to i dream media i dream ki i dream team andar ki huge congratulations please subscribe i dream media please subscribe to i dream subscribe ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రిబ్ టూ ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా కలల చానల్లో సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు తిరిగిపోతే మీరైతే గంట గుర్తు కొట్టరు ఫర్ మోస్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ సబ్స్క్రైబ్ టు ఐ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ ప్లీజ్ సబ్స్క్రిబ్ ఐ మీడియా ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ టు ఐ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్టైన్మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రిబ్ ఐ